Hello guys, welcome back to our channel. I'm miss mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ ప్యాషన్ ప్రో వెహికల్కి బోర్ అయితే చేయబోతున్నాము. అండ్ ఈ వెహికల్ బోర్కి ఎందుకు వచ్చింది, అదేవిధంగా ఇంత ఓల్డ్ వెహికల్స్కి ఈ బోర్ అనేది చేసుకుంటే మళ్ళీ engine అనేది లైఫ్ వస్తుందా లేదా, అసలు బోర్ అనేది రిపేర్ చేసుకోవాలా వద్దా, సో ఇలాంటి పాయింట్స్ అయితే ఈ వీడియోలో మనం డిస్కషన్ అయితే చేద్దాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోని చేస్తే లైక్ చేసి షేర్ అయితే చేయండి, మీకు మంచి ఇన్ఫో దొరుకుతుంది. అదేవిధంగా లైక్ మన యూట్యూబ్ ఛానల్ రీసెంట్గానే ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసుకుంది అండ్ టెన్ థౌసండ్కి దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. So keep on supporting me. మీకోసం మంచి మంచి వీడియోస్ చేసి మీకు మంచి ఇన్ఫో అయితే ఇస్తాను. సో ఇంకా వీడియోలోకి వస్తే ఈ బైక్ వచ్చేసి two thousand fourteen model Passion Pro. And customer ఏంటంటే దీన్ని చాలా కొంచెం నీట్గానే వాడారు అప్ టు కొన్ని ఇయర్స్ వరకు. దాని తర్వాత దాన్ని మెయింటెనెన్స్ అనేది పట్టించుకోవడం ఆపేశారు. సో లైక్ మోస్ట్లీ ఒక టూ ఇయర్స్ నుంచి. అండ్ దాన్ని మెయింటెనెన్స్ కరెక్ట్గా లేదు. దాని ముందర మన దగ్గర సర్వీస్కి వస్తుండింది, కానీ దాని తర్వాత సర్వీస్ చేయించలేదు customer. And engine oil maintenance లేదు, క్లచ్ అనేది కంప్లీట్గా అసలు లాగడమే లేదనమాట. క్లచ్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. అండ్ engine ఆయిల్ ఓపెన్ చేసి చూస్తే అసలు ఆయిల్ అనేది చుక్కలేదు. అంటే కస్టమర్కి ముందే చెప్పాము, లైక్ దీనికి ముందర ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందర అయితే మన వర్క్షాప్కి అయితే వచ్చారనమాట. సో అప్పుడు చెప్పాము ఆయిల్ చూసే, అండ్ సౌండ్ కూడా వస్తుంది బోర్లో. ఓ సో మీరు త్వరగా దీనికి బోర్ అనేది చేయించుకోవాలి, సీజ్ అయిపోతుందని చెప్పాము. సో కంప్లీట్గా బండి అయితే ఆగిపోయింది అనమాట. యాక్చువల్గా బండి ఆగిపోయిన తర్వాత కస్టమర్ కాల్ చేశారు. సో బండి ఇలా స్టార్ట్ అవ్వట్లేదని చెప్పేసి వెళ్ళి చెక్ చేసాము. కంప్లీట్గా బోర్ అయితే సీజ్ అయిపోయిందని అర్థమైంది. సో ఇప్పుడైతే మనము ఓపెన్ చేస్తున్నాం దీన్ని. మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్ అండి. లైక్ ఏ బైక్ అయినా కూడా బోర్ అనేది రాకుండా ఉండాలంటే first of all oil maintenance కరెక్ట్గా ఉండాలి. And general services regular in టైంలో చేసుకుంటూ ఉంటే మీకు ప్రాబ్లం అనేది ఏముండదు. సో ఇప్పుడు దీనికి మనము లెఫ్ట్ సైడ్ ఏదైతే టైమింగ్ ఉంటుందో టైమింగ్ పార్ట్ అంతా ఓపెన్ చేసి ఫస్ట్ హెడ్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఎవ్రీ బైక్ మనము బోర్ చేస్తున్నామంటే ఖచ్చితంగా హెడ్ కూడా చేయించుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే హెడ్ అనేది చేయించకుండా జస్ట్ హెడ్ ల్యాపింగ్ చేయించేసి వాల్స్ అవి వేసేసి చేస్తుంటారు. అలా చేయకూడదు. బోర్ అనేది చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాల్స్ కూడా కొత్తవి వేసేసేయండి. సో మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసుకోం కాబట్టి వాటిని కూడా చేంజ్ చేసుకుంటే మీకు ఫర్దర్గా ప్రాబ్లమ్స్ అని రాకుండా ఉంటాయి. చూడండి కార్బన్ అంతా కూడా ఎలా పట్టేసిందో. ఇది లేత్కైతే పంపించేయాలి. అండ్ ఇది వచ్చేసి బోరు, మీరు గమనించవచ్చు లైక్ బోర్ కంప్లీట్గా సీజ్ అయిపోయింది. సో దీని లోపల ఇప్పుడు గీతలు ఎలా పిస్టన్ మీద పడ్డాయో చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి, ఇలాగా మనకి ఆ పిస్టన్ అనేది సీజ్ అయిపోయింది కంప్లీట్గా. ఇలా గీతలు పడకూడదు. ఇలా గీతలు పడ్డాయంటే ఖచ్చితంగా వైట్ స్మోక్ అనేది వస్తుంది, ఆటోమేటిక్గా బోర్ సీజ్ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేసుకుని నీట్గా లేత్కి అయితే పంపించేయాలి. లేత్కి పంపించేసి చెక్ చేసుకోవాలి లైక్ మొత్తం అంతా కూడా దీనికి మనకు కరెక్ట్గా పిస్టన్ సెట్ అవుతుందా లేదని. అండ్ ఇది వచ్చేసి క్రాంక్. అండ్ గ్రేస్ఫుల్లీ క్రాంక్ అనేది ఎలాంటి ప్లే లేదు. ఇన్ కేస్ క్రాంక్లో కానీ కొంచెం కానీ ప్లే ఉండి ఉంటే లైక్ ఖచ్చితంగా engine అంతా కూడా ఫుల్ engine ఓపెన్ చేయాల్సి వచ్చేది. అప్పుడు కొంచెం ఇంకొంచెం ఖర్చు పెరిగిపోయేది కస్టమర్కి. అండ్ ఇక్కడ మనకి క్రాంక్ అనేది ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి కొంచెం తక్కువ ఖర్చుతోనే కస్టమర్ చేంజ్ చేసుకుంటారు. ఇప్పుడు చూస్తున్నారు లైక్ ఇది ఏ పిస్టన్, ఏ సైజ్ పిస్టన్ అని చెప్పేసి. సో దీన్ని కంప్లీట్గా మనం లేత్కి తీసుకెళ్ళి కటింగ్ అనేది చేపించేద్దాము. బోర్ అనేది కటింగ్ చేసుకోవచ్చు, దీన్ని కొత్త బోర్ అవసరం లేదనమాట. అదేవిధంగా హెడ్ లోపల వచ్చే రాకర్స్, క్యామ్ షాఫ్ట్ అన్నీ కూడా ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి మంచిగా ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇన్ కేసు రాకర్స్ కానీ డ్యామేజ్ అయితే వాటిని రాకర్స్ అనేవి మార్చుకోవాలి. క్యామ్ షాఫ్ట్ మ్యాక్సిమం అంత సామాన్యంగా పోదు, ఇన్ కేస్ పోతే దాన్ని కూడా రీప్లేస్ చేసుకోవాలి. సో ఈ బైక్ ఏంటంటే క్యామ్ షాఫ్ట్ అనేది బాగానే ఉందన్నమాట. సో రాకర్స్ కూడా ఒకసారి చెక్ చేసేసి దాన్ని నీట్గా క్లీన్ చేసి వేసుకుంటే సరిపోతుంది. దీని మెయిన్ కంప్లైంట్ ఇదే బోరు. ఇన్ కేస్ కస్టమర్ కానీ ఆ టూ ఇయర్స్ నుంచి ఆ మెయింటెనెన్స్ కానీ కరెక్ట్గా చేసుకుని ఉంటే మళ్ళీ ఇది ఇంత త్వరగా బోర్కి అయితే వచ్చేది కాదు. లైక్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కస్టమర్ యూస్ చేస్తున్నారంటే మీరే అర్థం చేసుకోవచ్చు దాన్ని ఎంత నీట్గా యూస్ చేశారో. అండ్ ఓల్డ్ వెహికల్స్కి బోర్ చేసుకోవచ్చా? ఆబ్వియస్లీ అండి. లైక్ మనకి ఇంతకుముందు పాత వెహికల్స్లో వచ్చినట్టు ఇంజన్స్ అయితే ఇప్పుడు రావడం లేదు. అంత engine స్టెబిలిటీ కానీ రిలయబిలిటీ కానీ లేదనమాట ఇప్పుడు వచ్చే ఇంజన్స్కి. సో పాత వెహికల్స్ని ఇన్ కేస్ అది చేసుకున్న స్పేర్ పార్ట్స్ అనేవి అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి, చేసుకోవచ్చు అన్నప్పుడు మీరు ఆ బైక్ని రిపేర్ అయితే చేసుకోండి, మీరు మంచిగానే వాడుకోవచ్చు. సో ఇన్ కేస్ మీరు అది ఎక్స్చేంజ్కి వేసినా లేకపోతే స్క్రాప్ వేసినా మీకు వచ్చే రేట్ తక్కువే. సో దానికి ఇంకో పది పదిహేను వేలు ఖర్చు పెట్టుకున్నారంటే దాన్ని నీట్గా వాడుకోవచ్చు, మీకు ఒక సెకండ్ ఆప్షన్ కింద అయితే ఉంటుంది. సో చాలామంది నేను కస్టమర్స్ గమనించింది ఏంటంటే వాళ్ళ ఓల్డ్ వెహికల్స్ వాళ్ళు సేల్ చేసుకోవట్లేదు, దాన్ని రిపేర్ చేసుకొని సెకండ్ ఆప్షన్ కింద దాన్ని పెట్టుకుంటున్నారు. ఓకే, కొత్త వెహికల్స్ కొనుక్కుంటున్నారు, దాన్ని ఏంటంటే లైక్ ఎప్పుడైనా వీక్లీ వన్సా లేకపోతే వీక్లీ ట్వైసా తీస్తున్నారు. రెగ్యులర్గా ఈ ఓల్డ్ వెహికల్ని కంప్లీట్గా యూస్ చేస్తున్నారు. కామన్ అయిపోయింది ఇప్పుడు. లైక్ ఒక ఓల్డ్ వెహికల్ ఒక న్యూ వెహికల్ అనేది మెయింటైన్ చేయడం చాలా కామన్ అయితే అయిపోయింది చాలామందికి. సో ఇప్పుడు దీనికైతే మనము లెఫ్ట్ సైడ్ ఉండే మ్యాగ్నెట్ అయితే ఓపెన్ చేస్తున్నాము. మన దగ్గర దీనికి స్పెషల్ టూల్స్ అయితే ఉన్నాయి. సో ఆ స్పెషల్ టూల్స్ పెట్టి ఈ మ్యాగ్నెట్ అయితే ఓపెన్ చేస్తున్నాము. అండ్ దీనికి ఇంకో కంప్లైంట్ ఏంటంటే సెల్ఫ్ కూడా అవ్వట్లేదు అనమాట. సో దాన్ని కూడా చెక్ చేద్దామని చెప్పేసి వన్ వే క్లచ్ కూడా ఓపెన్ చేస్తున్నాం. దీనికి సెల్ఫ్ కూడా అవ్వాలి. సో లేత్కి అయితే తీసుకొచ్చేసామండి హెడ్ని బోర్ని. సో మన షాప్కి దగ్గరలోనే రీసెంట్గా బెంగళూరు లేత్ అని చెప్పేసి లేత్ అయితే ఓపెన్ చేశారు. సో ఇంక ఇది ఓల్డ్ లేతే లైక్ జస్ట్ లొకేషన్ అనేది రీసెంట్గా మన షాప్ దగ్గరలో అయితే చేంజ్ చేశారు. సో మిషనరీ కొత్తది కాబట్టి కటింగ్ అంతా కూడా నీట్గా వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చాము. ఇక్కడ వర్క్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సో ఫ్రీక్వెంట్గా మనం ఇచ్చే లేత్ ఏంటంటే చెన్నై లేత్ అని చెప్పేసి ఒకటి ఉంది నెల్లూరులో, అదేవిధంగా బెంగళూరు లేత్ అని చెప్పేసి ఒకటి ఉంది. సో మ్యాక్సిమము దీంట్లో అండ్ దాంట్లో ఒక్కోసారి ఒక్కో వెహికల్కి ఇస్తుంటాం అన్నమాట.
సో ఇప్పుడు మన వర్క్షాప్లోకి వచ్చేస్తే ఈ క్లచ్ ప్లేట్స్, అసలు క్లచ్ విషయం చెప్పుకోవాలంటే కంప్లీట్గా క్లచ్ అనేది దీనికి లేదనే చెప్పాలి. ఎందుకంటే జస్ట్ ఒక్క లెక్కినా కానీ అసలు లాగ అసలు లాగట్లేదు. త్రీ మంత్స్ బిఫోర్ వచ్చినప్పుడే కస్టమర్కి చెప్పాము దీనికి క్లచ్ ప్లేట్స్ కూడా పోయాయి మార్చుకోండి అని చెప్పేసి. కాకపోతే కస్టమర్ లైక్ బండి ఇచ్చే టైం లేక ఆయన అయితే డిలే చేసుకుంటూ వచ్చారు. సో ఫైనల్లీ ఈ క్లచ్ పోర్షన్ అంతా కూడా కంప్లీట్గా డ్యామేజ్ అయితే అయిపోయింది. అండ్ ఈ క్లచ్ బెల్లో కూడా ప్లే అయితే వచ్చేసింది. క్లచ్ బెల్ రబ్బర్ రబ్బర్స్ అయితే వేపించాలి. వన్స్ రబ్బర్ వేసి వేసి చేసిన తర్వాత క్లచ్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. సో ఇంకొకసారి డబల్ చెక్ చేసుకుంటున్నాము క్రాంక్ షాఫ్ట్ అనేది ఎలా ఉందని చెప్పేసి. సో క్రాంక్ అనేది పర్లేదు, ప్లే అనేది మరీ ఎక్కువ లేదు, మినిమం ప్లే అయితే ఉంటుంది కొంచెము, దానివల్ల పెద్ద నష్టం ఏమి ఉండదు. ఆ ప్లే అనేది కంపెనీ వాడే ఇస్తాడు అనమాట. అండ్ లెఫ్ట్ సైడ్ చూడండి, ఒక్క చోట కూడా ఆయిల్ చమ్మ అనేది లేదు. యాక్చువల్గా మ్యాగ్నెట్లో అలానే ఉండాలి. ఇన్కేస్ ఆయిల్ చమ్మ అనేది బయటకు వస్తుందంటే అక్కడ ఓరింగ్స్ ఏమైనా ఫెయిల్ అయి ఉంటాయి, అప్పుడు ఓరింగ్స్ కూడా వేసుకోవాల్సి వచ్చేది. సో దీనికి ఆ ఓరింగ్స్ ప్రాబ్లం కూడా లేదు, ఎక్కడ కూడా ఆయిల్ అనేది చమ్మ అనేది లేదు, లీకేజ్ అనేది లేదు. సో అందువల్ల కస్టమర్కి కొంచెం తక్కువ ఖర్చులోనే ఆ బోర్ అయితే అయిపోయింది. అండ్ చాలామంది ఆ బోర్కి ఎంత అవుతుంది కాస్ట్, ఎంత అవుతుంది కాస్ట్ అని చెప్పేసి అడుగుతున్నారు. అది డిపెండ్స్ ఆన్ వెహికల్ అండి. సో దానికి వాడే పిస్టన్స్ని బట్టి, లేకపోతే దానికి కొత్త బోరా, లేకపోతే బోర్ని రీకండిషన్ చేస్తున్నామా, సో అలాంటి పారామీటర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అదేవిధంగా కొన్ని స్పేర్ పార్ట్స్ వాటిలో పనికొచ్చే ఉంటాయి ఇంజన్లో, సో వాటినే క్లీన్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇంకొన్ని కొత్త వేసుకోవాల్సి వస్తుంది. అది బైక్ టు బైక్ మారిపోతూ ఉంటుంది కాబట్టి అప్రాక్సిమేట్లీ ఇంతే అవుతుంది అండ్ లేకపోతే ఇంత ఇవ్వండి అని చెప్పేసి చెప్పడానికి లేదు. సో నీట్గా పోయిన పార్ట్స్ వరకు కొత్త వేసుకుంటూ ఉన్న పార్ట్స్ని నీట్గా క్లీన్ చేసి వేసుకుంటే తక్కువ ఖర్చులోనే అయిపోతూ ఉంటుంది బోర్ యాక్చువల్గా. సో ఇప్పుడు మనం దీనికి ఏంటంటే పిస్టన్ రింగ్స్ అనేవి సెట్ చేస్తున్నాము. అండ్ పిస్టన్ రింగ్స్ అనేవి చాలా జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. అండ్ ఈ రింగ్స్ కానీ మనం కొంచెం తేడాగా కానీ బోర్లో కానీ ఎక్కించామంటే మళ్ళీ ఆ బోర్ అనేది ఫెయిల్ అయిపోతుంది, మళ్ళీ వైట్ స్మోక్ రావడం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ బోర్ని అయితే రీకండిషన్ చేయించాలి. సో అలాంటివన్నీ కూడా తలకాయ నొప్పులు లేకుండా వన్స్ వేసే ముందరే ఆయిల్ ఈ పిస్టన్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నీట్గా మనం ఫిక్స్ చేసుకొని సెట్ చేసుకుంటే ప్రాబ్లం అనేది ఉండదు. సో ఇప్పుడైతే దీనికి క్లచ్ అయితే వేస్తున్నాము. క్లచ్ ప్లేట్స్ అనేది దీన్ని కంప్లీట్ కంప్లీట్గా మనము కొత్తగా వేస్తున్నాము. అండ్ కంపెనీ క్లచ్ ప్లేట్స్ ఎప్పుడు కూడా లైక్ క్లచ్ ప్లేట్స్ విషయంలో మాత్రము లోకల్ కంపెనీ అసలు ప్రిఫర్ చేయొద్దు. వీలైతే వీలైతే ఏంటి లైక్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కంపెనీ క్లచ్ ప్లేట్సే వేసుకోండి, అవే లాంగ్ డ్యూరబిలిటీ ఉంటాయి. మీరు లోకల్ క్లచ్ ప్లేట్స్ వేశారంటే ఓకే, మీకు త్రీ ఫోర్ మంత్స్ మంచిగా నడుస్తుంది, మంచి పికప్ ఉంటుంది. ఆ ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ తర్వాత నుంచి ఆటోమేటిక్గా ఆ క్లచ్ మళ్ళీ స్లో డౌన్ అయిపోతుంది, మళ్ళీ బండి లాగదు. ఓకేనా? ఖచ్చితంగా కంపెనీ క్లచ్ ప్లేట్స్ వేసుకోవడానికే మోస్ట్లీ ప్రిఫర్ చేయండి, లోకల్ ఐటమ్స్ అనేది అవాయిడ్ చేయండి. సో అప్పుడే మనకి బండి అనేది నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు దీనికి ఆ కవర్ ఏదైతే క్లచ్ కవర్ ఉందో ఆ క్లచ్ కవర్ ప్యాకింగ్ని కస్టమర్ దాన్ని ఉంచేయండి, దాన్ని చేంజ్ చేయొద్దని చెప్పాడు. సో అందుకని చెప్పేసి కస్టమర్ చెప్పినట్టు వినాలి కాబట్టి దాన్నే వేసేసాము. సో ఇప్పుడు లేత్ నుంచి అయితే మనకి హెడ్ బోరు రెడీ అయ్యి వచ్చేసాయి. ఇది వచ్చేసి పిస్టన్ అండి.
సో దీనికి ఇప్పుడు మనము క్లచ్ కవర్ ఎక్కించేసి నెక్స్ట్ బోర్ అయితే ఎక్కిస్తాము. వన్స్ క్లచ్ పార్ట్ అంతా కూడా అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, మనకి క్లచ్ ప్లేట్స్ అనేవి ఫ్రీక్వెంట్గా మనం మార్చుకోవాల్సిన అవసరం లేదు. అది డిపెండ్స్ ఆన్ మన రైడింగ్ హ్యాబిట్స్. కొంతమంది లైక్ క్లచ్ హాఫ్ క్లచ్ పట్టుకుని నడుపుతుంటారు బండి. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తారు, ఆ బ్రేక్ అనేది అదిం పట్టి బండిని నడుపుతూ ఉంటారు. సో రకరకాల కారణాల వల్ల క్లచ్ ప్లేట్స్ అయితే పోతుంటాయి. సో అది మీ రైడింగ్ రైడింగ్ హ్యాబిట్స్ని బట్టి ఉంటుంది. మీరు ఎలా మంచిగా నడిపితే ఎక్కువ రోజులు మీకు ఆ క్లచ్ ప్లేట్స్ అనేవి వస్తాయి. మీరు ఎలా పడితే అలా నడిపితే త్వరగా డ్యామేజ్ అవుతాయి క్లచ్ ప్లేట్స్. ఎందుకంటే మన బండి భారం అంతా కూడా క్లచ్ ప్లేట్స్ మీద పడుతుంది కాబట్టి సో కొంచెం బండిని మనము జాగ్రత్తగా నడుపుకోవాలి. సో ఇప్పుడైతే పిస్టన్ అయితే సెట్ చేస్తున్నాము. ఈ పిస్టన్స్ అనేది ఇప్పుడు లాక్ అయితే వేస్తున్నారు. లాక్ ఉంటుంది అనమాట లోపల. అలా కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి పిన్ వేసిన తర్వాత. వన్స్ మనకి బోర్ పిస్టనే మెయిన్ కూర్చోబెట్టడం, అది కానీ మనం కరెక్ట్గా కూర్చోబెట్టామంటే సెట్ బోరు. కొంచెం తేడా వచ్చినా కానీ అది రివర్స్ కొట్టేస్తుంది, దానివల్ల మనకి డ్యామేజ్. ఇప్పుడు దీనికి timing chain kit. And timing chain kit విషయానికి వస్తే టైమింగ్ చైన్ కంపెనీది యూజ్ చేయండి, ఎందుకంటే లైక్ లోకల్ ఐటమ్స్ వద్దు, ఎందుకంటే ఆ చైన్ మళ్ళీ మళ్ళీ లూజ్ అవ్వకూడదు. సో అది ఒక ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తుంది బైక్లో. యాక్చువల్గా ఈ టైమింగ్ చైన్ ఏం చేస్తుందంటే ఏదైతే ఇంజన్లో ఉంటుంది క్రాంక్ ఉంటుందో ఆ క్రాంక్ని హెడ్ లోపల ఉండే క్యామ్ షాఫ్ట్తో కనెక్ట్ చేస్తుంది. సో మనకి క్రాంక్ ఇక్కడ ఇంజన్లో తిరిగిన ప్రతిసారి కూడా పైన హెడ్లో క్యామ్ షాఫ్ట్ని కూడా రొటేట్ చేయడానికి ఈ టైమింగ్ చైన్ అనేది మధ్యలో ఒక బ్రిడ్జ్ లాంటిది అనమాట. సో ఇదేం చేస్తుంది, రొటేషన్స్ చేస్తూ ఉంటుంది. ఆ టైమింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే ఆ క్యామ్ షాఫ్ట్కి కనెక్ట్ అయిన రాకర్స్ అనేవి వాల్స్ని ఓపెన్ అండ్ క్లోజ్ చేస్తూ ఉంటాయి. సో అంత ఇంపార్టెంట్ అనమాట టైమింగ్ చైన్. అది లూజ్ అయింది అనుకోండి, టైమింగ్ కరెక్ట్గా సెట్ అవ్వకపోయినా కానీ మనకి ఆ ఫంక్షన్ అనేది కరెక్ట్గా జరగ ఇంజన్లో ప్రాబ్లం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు దీనికైతే హెడ్ అయితే ఎక్కిచ్చేస్తున్నాము. సింపుల్ అండి. లైక్ ముందర రోజు నైట్ సామాన్లన్నీ కూడా ఓపెన్ చేసేసి లేత్కి ఇచ్చేసాము. Night early in the morning ten ten thirty కల్లా మాకు సామాన్లు అయితే వచ్చేసాయి. అండ్ ఆఫ్టర్నూన్ కల్లా engine అయితే ఫిట్ చేసేసాము. సో ఎందుకంటే దీని సామాన్లు అన్నీ కూడా మనకి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ మనకి దొరికిపోతూ ఉంటాయి, అవైలబిలిటీ ఉంటాయి కాబట్టి ఇలాంటి ఇంజన్స్ మనం చాలా త్వరగా చేసేయచ్చు. లైక్ ప్యాషన్ ప్రో కానివ్వండి, ప్యాషన్ కానివ్వండి, స్ప్లెండర్, అదేవిధంగా గ్లామర్. అండ్ పల్సర్ విషయానికి వస్తే కొంచెం కష్టమే, ఎందుకంటే కొన్ని సామాన్లు దొరుకుతాయి, కొన్ని సామాన్లు దొరకవు బజాజ్లో. కానీ హీరోలో మీకు ఇబ్బంది లేదు, అన్నీ దొరికేస్తాయి. అదేవిధంగా హోండాలో కూడా హోండాలో కూడా అన్ని పార్ట్స్ మనకి దొరికేస్తాయి.
అండ్ ఈ ప్యాకింగ్స్ అనేవి మనకి కొంచెం డ్యామేజ్ ఉన్నా కానీ చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ ప్యాకింగ్స్ అనేవి డ్యామేజ్ ఉన్నా అలానే ఫిట్ చేసామంటే అక్కడ నుంచి ఆయిల్ లీకేజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆయిల్ అనేది వన్స్ మనము engine చేసిన తర్వాత లీకేజెస్ అనేవి ఎక్కడ రాకూడదు, ఆ విధంగా చూసుకోవాలి. అండ్ ఈ బండి చూస్తే మనకి రైట్ సైడ్ అంతా కూడా బాగా షేడ్ అయిపోయి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అనేది అవుట్లుక్ మంచిగా ఉంటుంది. రైట్ సైడ్ షేడ్ అవడానికి రీజన్ ఏంటంటే మనం ఎక్కువగా సైడ్ స్టాండ్ వేస్తుంటాం కదా లెఫ్ట్ సైడ్కి. సో అప్పుడు ఏంటంటే బండి ఒకవైపుగా వాలుతుంది కాబట్టి రైట్ సైడ్ అనేది ఎండ ఎక్కువగా తగలడం వల్ల రైట్ సైడ్ అంతా కూడా షేడ్ అయిపోతుంది. లెఫ్ట్ సైడ్ అంతగా ఎండ తగలదు కాబట్టి ఇటువైపు లెఫ్ట్ సైడ్ అవుట్లుక్ అనేది మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు దీనికి లెఫ్ట్ సైడ్ టైమింగ్ సెట్ చేసాము, అదేవిధంగా మ్యాగ్నెట్. సో ఇది వచ్చేసి మనకి వన్ వే క్లచ్ లాగా అనమాట, మనకి సెల్ఫ్ అవడానికి ఇది ఇంపార్టెంట్. సో వీటిని కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. లోపల చిన్న చిన్న స్ప్రింగ్లు వస్తాయన్నమాట, springs and washer rollers. So ఇది కూడా సెట్ చేసేసారు, అది కూడా ఎక్కిచ్చేస్తే ఒక పని అయిపోతుంది. అండ్ దీనికి ఏదైతే మనకి హెడ్ లోపల ఉంటాయో లైక్ రాకర్స్, వాటిని అంతా కూడా మనము చాలా నీట్గా సెట్ చేసుకోవాలి. వన్స్ అవి లూజ్ అవుతాయి, engine చేసిన తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత అవైతే లూజ్ అవుతాయి, మళ్ళీ దాన్ని మనము అడ్జస్ట్మెంట్ అయితే చేయించుకోవాలి. సో డాడీని జాగ్రత్తగా దాన్ని సెట్ చేసుకుంటున్నారు, మరీ టైట్ ఓవర్ టైట్ చేయకూడదు, మీడియం టైట్ అయితే చేయాలన్నమాట. సో ఎందుకంటే మళ్ళీ లూజ్ అయిపోతాయి, దాన్ని మళ్ళీ మనం సెట్ చేసుకోవాలి కాబట్టి మీడియం టైట్ చేస్తే సరిపోతుంది, మరీ అంత ఓవర్ టైట్ చేయకూడదు. సో ఇదండి లైక్ మొత్తానికి ఈ ప్యాషన్ ప్రో వెహికల్కి వన్ అండ్ హాఫ్ డేలో కంప్లీట్గా engine అయితే కంప్లీట్ చేసేసాము. జస్ట్ ఇప్పుడు దీనికి మనకు రైట్ సైడ్ అంతా క్లచ్ అయిపోయింది, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ ఈ కవర్ వేసేసామంటే ఆ బండి అనేది రెడీ అయిపోతుంది డెలివరీ ఇవ్వడానికి. అండ్ గైస్ ఇప్పుడు దీనికి ప్లగ్ అనేది వేస్తున్నాం చూడండి. ఈ ప్లగ్ అనేది ఎన్జీకే ప్లగ్. ఈ ఎన్జీకే ప్లగ్ అనేది మంచిగానే ఉంది. సో ఈ మధ్య రీసెంట్ ఫ్రీక్వెంట్గా మనము ఎన్జీకే ప్లగ్సే వాడుతున్నాము. సో ప్రాబ్లం ప్రాబ్లం ఏం లేదు ప్లగ్స్ వరకు, మీరు ఏ కంపెనీ ఏదైనా యూజ్ చేయొచ్చు. సో ఓవరాల్గా బండి రెడీ అయితే అయిపోయింది. నెక్స్ట్ దీనికి మనము engine ఆయిల్ అయితే వేసేద్దాము. అండ్ engine ఆయిల్ విషయానికి వస్తే నేను ప్రిఫర్ చేసేది వచ్చేసి ఎప్పుడు క్యాస్ట్రాల్ ఆయిలే. అండ్ మన వర్క్షాప్లో మోస్ట్లీ మేము క్యాస్ట్రాల్ ప్రిఫర్ చేస్తాం. ఇన్ కేస్ కస్టమర్ ఏదైనా క్యాస్ట్రాల్ వద్దు అదర్ అదర్ ఆయిల్స్ వేయమంటే అప్పుడు మాత్రమే అదర్ ఆయిల్స్ యూజ్ చేస్తాము. మేమైతే మా ఓన్ సజెషన్ ఏంటంటే క్యాస్ట్రాల్. సో ఇప్పుడు బండి అయితే కంప్లీట్గా రెడీ అయితే అయిపోయింది. ర్యాంప్ నుంచి కింద దింపేస్తున్నాము. వన్స్ దింపేసిన తర్వాత దీన్ని వాటర్ వాష్ అయితే పంపించేయాలి. అండ్ కంప్లీట్గా బండి డెలివరీ అవ్వడానికి రెడీ అయిపోతుంది. సో ఇదండి లైక్ బండి కంప్లీట్గా.
సో గైస్, మీలో కూడా ఎవరైనా మీ బైక్ని ఇదే విధంగా ఫుల్ ఇంజన్స్ అదేవిధంగా రిస్టోరేషన్ వర్క్స్ చేయించుకోవాలంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. Contact number అయితే నేను నా బయోలో ఇచ్చాను, కాంటాక్ట్ అయితే చేయండి. చాలామంది కస్టమర్స్ డౌట్స్ కోసం అయితే కాల్ చేస్తున్నారు. Maybe in case two three calls నేను మిస్ అయ్యి ఉండొచ్చు. ఇన్ కేస్ అలాంటివి ఏమైనా ఉంటే మీరు ఆ వీడియో ఆ రీల్స్ కింద కానీ షార్ట్స్ కింద కానీ కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి డౌట్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.